ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. తలుతురు మేము శైవులు తగిన భక్తులును శివుడనుచు. తలుతురు మేము శైవులు తగిన భక్తులును శివుడనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుండనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుండనుచు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సిరుల మిమునే అల్ప బుద్ధి తలచిన వారికి అల్పంబగుదవు. దరిమల మిమునే ఘనమని తలచిన ఘన బుద్ధులకు ఘనుడవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు. ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు. ఇది ఏ పరతత్వము నాకు. ఇది ఏ పరతత్వము నాకు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు.
అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. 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 అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని, పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. తలుతురు మేము శైవులు తగిన భక్తులును శివుడనుచు. తలుతురు మేము శైవులు తగిన భక్తులును శివుడనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుండనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుండనుచు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సిరుల మిమునే అల్ప బుద్ధి తలచిన వారికి అల్పంబగుదవు. దరిమల మిమునే ఘనమని తలచిన ఘన బుద్ధులకు ఘనుడవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు. ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని.
ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు, ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి చూడ పిండంటే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సరినమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సిరుల మిమునే అల్ప బుద్ధి తలచిన వారికి అల్పంబుదవు, దరిమల మిమునే ఘనమని తలచిన ఘన బుద్ధులకు ఘనుడవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు, ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామెరవు, ఆవల భాగీరథి దరివాగుల ఆజలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని, శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు, ఈవలనే నీ శరణనియదను ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు. ఎంత మాత్రమున.